Hi friends, welcome to ఈ అమ్మ చేతి వంట. ఈరోజు రెసిపీ ఏంటంటే ఈ మంచుకి, ఈ శీతల కాలానికి తగినట్టుగా అయితే జలుబు, జ్వరము, దగ్గు ఇట్లాంటివన్నిటికీ మటుమాయమైపోయేదానికైతే మిరియాల రసం అయితే చాలా అంటే చాలా హెల్తీ అయిన రసం ఇది. ఈ రసం ఒక్కసారి టేస్ట్ చూసినారంటే ఈ రసమే తాగేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. అంత టేస్టీ అయిన రసానికి అయితే ఇక్కడ మనం సింపుల్గా అయితే ఎలా చేసుకుంటామో ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుంటాం. నేనైతే ఇక్కడ 3 టమాటాలు తీసుకున్నాను, ఒక వెల్లుల్లి గడ్డ అయితే తీసుకున్నాను, అందులో అయితే ఒక స్పూన్ జీలకర్ర అయితే వేసుకున్నాను, ఒక స్పూన్ మిరియాలు అయితే వేసుకున్నాను. వీటిని బాగా మిక్సీ అయితే పట్టుకోవడం వల్ల ఈ రసం అనేది ఈ పౌడర్ రసంలో కలవడం వల్ల మనకు జలుబు, దగ్గు, జ్వరం ఎలాంటివైనా కూడా మటమైపోతాయి. గొంతు నొప్పి ఉన్న వాళ్ళైతే ఈ ఒక్క రసం టేస్ట్ చూస్తున్నారంటే అన్నం మొత్తం దీంతోనే లాగిచ్చేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది ఈ రసం. ఇప్పుడైతే వేసుకుని దీని అయితే మనం మిక్సీ అయితే ఇందులో అయితే నేను కరివేపాకు కూడా వేసుకున్నాను. కరివేపాకు వేసుకోవడం మనం ఆకు వంటల్లో వేస్తే కరివేపాకు ఏరేసి కూరలు మట్టుకే తింటారు. అట్లాంటి వాళ్ళకి ఈ విధంగా కరివేపాకు అయితే వేసి మిక్సీ చేసి కలిపేస్తే రసంతో కూడా తాగేస్తారు. కాబట్టి కరివేపాకులో ఉన్న ఇంగ్రీడియంట్స్ అంతా మన హెల్త్కి, శరీరానికి అయితే పడతాయి. కాబట్టి నేను ఇక్కడ ఒక నిమ్మకాయ సైజు చింతపండు ఉప్పు నానబెట్టుకొని బాగా హాఫ్ అన్ అవర్ నాన్న తర్వాత చింతపండు అంతా గుజ్జంతా తనీగా తీసేసి పిండి వేసుకొని చింతపండు రసం అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ మిక్సీకి అయితే జీలకర్ర మిరియాలంతా అయితే మిక్సీ అయితే వేసి అయితే ఉంచుకున్నాను. ఇప్పుడైతే మనం 2 స్పూన్ 3 స్పూన్లు ఆయిల్ అయితే వేసుకుని అందులో ఎండుమిర్చి 4 అయితే వేసుకొని ఇందులోనే పసుపు కూడా ఒక స్పూన్ అయితే వేసుకొని బాగా ఎండుమిర్చి ఫ్రై అయిన తర్వాత మనం ఇప్పుడు నానబెట్టుకున్న చింతపండు రసాన్ని అయితే వేసుకోవాలి. చింతపండు రసం వేసుకున్న తర్వాత అందులో మనం మిక్సీ వేసుకున్న జీలకర్ర మిరియాలు పేస్ట్ అయితే టమాటాలు వేసుకున్న తెల్లగడ్డ అయితే వేసుకున్న పేస్ట్ అయితే వేసుకుని కరివేపాకు అయితే కొంచెం వేసుకుని చిటపటలాడిన తర్వాత మనం ఆ రసాన్ని అంతా దీనిలో అయితే కలుపుకోవాలి. ఈ ఎండుమిరపకాయలు అయితే చేత్తో మనం పిసకడం వల్ల రసానికి అయితే అందులో ఉన్న ఘాటు కారం అయితే కలిసిపోతుంది. మనం రెడీ చేసుకున్న పేస్ట్ వేయడం వల్ల అంటే రసాన్ని అయితే మనం మామూలుగా తెల్లబెట్టకూడదు. రసం తెల్లిందంటే చేదుగా ఉంటుంది. మనం పొంగు వచ్చినప్పుడే అయితే రసాన్ని అయితే దించి పోసుకోవాలి. అప్పుడే రసం అనేది టేస్ట్గా ఉంటుంది. సూపర్ టేస్ట్ అయిన రసం. ఈ రసం వల్ల ఈ రసం టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ రసం టేస్ట్ చూసినారంటే ఈజీగా రసం పెట్టే వాళ్ళు కూడా తెలియని వాళ్ళు కూడా ఈజీగా నేర్చుకుంటారు. బ్యాచిలర్స్ కూడా ఈజీగా నేర్చుకోవచ్చు. ఈ ఒక్క రసంతోనైతే అన్నం తినేయవచ్చు, ఒట్టి రసం అయితే కూడా తాగేయవచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా తెల్లకుండా పొంగు వచ్చినప్పుడే మాత్రం ఆఫ్ చేసుకుని మనం గిన్నెలోకి అయితే సర్వ్ చేసుకోవడం. ఈ విధంగా చేసుకోవడం వల్ల రసం అయితే టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చిందా? మీరు తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి ఇంట్లో. ఈ మంచు కాలానికి సరిపడా సూపర్ రెసిపీ. మన వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి